జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన సంక్షేమ పథకాలు అమలు చేస్తే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ వాళ్ళ మీడియా వ్యవస్థలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5, మహా న్యూస్ ఇలాంటి వార్తా ఛానళ్ళలో వార్తాపత్రికలు డిబేట్లు పెట్టి, అదేవిధంగా వాళ్ళ సోషల్ మీడియాలో ఒక అసత్య ప్రచారాన్ని క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే సంక్షేమ పథకాల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, సోమాలియా అయిపోతుంది, ఇంకేదో అయిపోతుంది, అయిపోతుంది, అయిపోయింది, అయిపోతుంది, అయిపోయింది అని చెప్పేసి ఏ విధంగా ఊదరగొట్టి జనాల్ని మభ్యపెట్టి ఏ విధంగా మోసం చేసి గెలిచారో అందరికీ కూడా తెలుసు. అంటే ఈ మీడియా వ్యవస్థ ఏదైతే ఉందో ఈ మీడియా వ్యవస్థ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉండే సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, అప్పుల పాలైపోయింది, అప్పుల కుప్ప అయిపోయింది అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా. మరి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారంటే అమ్మకు వందనం వల్ల జీఎస్టీలో గ్రోత్ అంట. ఏబీ రాధాకృష్ణ రాశాడు చూడండి పక్కనే, అమ్మకి వందనం వల్ల జీఎస్టీ గ్రోత్. ఎక్కడి నుంచి వచ్చేసింది జీఎస్టీ గ్రోత్ అంటే చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు ఇచ్చి అమ్మకు వందనం ఇస్తే జీఎస్టీలో గ్రోత్ అంట. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాల వల్ల తల్లులకి డబ్బులు ఇచ్చినా అదేవిధంగా మిగతా సంక్షేమ పథకాల వల్ల డబ్బులు ఇస్తే శ్రీలంక అయిపోతుంది, అదే అయిపోతుంది, ఇదే అయిపోతుంది చెప్పేసి మాట్లాడారు. ఎంత దుర్మార్గంగా ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ యూటర్న్ తీసుకొని మాట్లాడుతున్నాడో ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. సరే పోనీ ఆ సంక్షేమ పథకాలైనా సరే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఇచ్చాడంటే అది కూడా అరాకొరవ ఇచ్చాడు. ఇచ్చాడంటే అరాకొరవకే జీఎస్టీలో గ్రోత్ వచ్చేసింది ఆంధ్రప్రదేశ్లో. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ పథకాలు అర్హులైన ప్రతి ఒక్కరికి డీబీటీ ద్వారా అకౌంట్లోకి పంపించాడు కదా. మరి అలా పంపించేప్పుడు జీఎస్టీ ఎంత గ్రోత్ అయ్యండి? వీళ్ళు ఇచ్చేటువంటి అరాకొరవ, కూటమి ప్రభుత్వం ఇచ్చిన అరాకొరవ సంక్షేమ పథకాలకే జీఎస్టీ గ్రోత్ విపరీతంగా పెరిగిపోయింది అనుకుంటే, మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అనేక సంక్షేమ పథకాలు మేనిఫెస్టోలో చెప్పని కూడా చేశాడు కదా. మరి ఆనాడు జీఎస్టీ ఎంత గ్రోత్ అయ్యండల్లా? ఎందుకు ఈ పచ్చ మీడియా ఎందుకు ఇలా రాస్తుంది, ఎందుకు ఇలా జనాల్ని కూడా మభ్యపెడుతుంది, జనాల్ని ఎందుకు ఇలా మభ్యపెట్టి వాళ్ళంతా కూడా మాయ చేస్తున్నారో అర్థం కావడం లేదు. ఒకే మీడియా సంస్థ గతంలో రాసినటువంటి రాతలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు రాసినటువంటి రాతలు ఎలా ఉన్నాయి, మ్యాటర్ ఒకటే కదా, సంక్షేమ పథకాలు. అదే మీడియా వ్యవస్థ ఏ విధంగా ఎంత దుర్మార్గంగా, ఎంత నీచంగా, ఎంత నికృష్టంగా రాస్తుందో ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. దీన్ని కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ వాళ్ళు డప్పాలు కొట్టుకుంటారు, జనసేన వాళ్ళు కూడా డప్పాలు కొట్టుకుంటారు. తప్పులేదు, కొట్టుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం. కానీ ప్రజల్ని ఎందుకు మోసం చేస్తున్నారు? గత పరిపాలన మీద, జగన్మోహన్ గారి పరిపాలన మీద ఎందుకు అసత్య ప్రచారాలు చేశారు? ఇదే రాధాకృష్ణ ఎందుకు తప్పుడు ప్రచారం చేశాడు? తప్పుడు వార్తలు ఎందుకు రాశాడు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా రాస్తున్నారు అనే ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఇలాంటి దుర్మార్గపు మీడియా ఉన్న రోజులు ఇలాంటి నీచపు మీడియా ఉన్న రోజులు ఈ కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వ నాయకులు, కూటమిని సపోర్ట్ చేసే ప్రజలు ఇదే నిజమని చెప్పేసి నమ్మే పరిస్థితులు కూడా ఉంటాయి. సో ఈ పచ్చ మీడియా చూపిస్తున్నటువంటి వార్తలు, రాస్తున్నటువంటి రాతలన్నీ కూడా తప్పు, ఒకటి కూడా నిజం కాదు అనేసి ఈ పచ్చ మీడియా రాసినటువంటి రాతలను చూస్తేనే అర్థమైపోతుంది. ఎన్ని యూటర్న్లు అండి? చంద్రబాబు నాయుడు గారు యూటర్న్ తీసుకున్నా అంటే ఓకే, రీజనబుల్ ఉంది, ఎందుకంటే ఆయన ఒక పొలిటికల్ లీడర్ కాబట్టి. నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఒక యూటర్న్ తీసుకుంటే ఒక రీజనబుల్ ఉంది, ఎందుకంటే వాళ్ళు పొలిటికల్ లీడర్స్ కాబట్టి. మీడియా యూటర్న్ తీసుకోవడం ఏంటండి? జర్నలిస్టుల ముసుగులో మీడియా వ్యవస్థ యూటర్న్ తీసుకోవడం ఏంటి? ఇక్కడ అర్థమైపోలేదా జర్నలిస్టులు? అదేవిధంగా ఈ పచ్చ మీడియాలో ఉన్నటువంటి జర్నలిస్ట్ అని పేరు పెట్టుకొని రాస్తుంటే రాతలకి ఎంత నిజాయితీ ఉందో. అంటే మీడియా వ్యవస్థ ఒక పార్టీకి కంప్లీట్గా ఇంకేం చెప్తాం దాన్ని, ఇంకా కంప్లీట్గా ఇంకా ఒక పార్టీ తరపున మాట్లాడేస్తుంది అంతే. అది స్వతంత్ర మీడియా వ్యవస్థ కాదు, అసలు మీడియా వ్యవస్థే కాదు, దాంట్లో ఉన్నటువంటి వ్యక్తులు జర్నలిస్టే కాదు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే వాళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నటువంటి మనుషులు, మనుషుల రూపంలో ఉన్నటువంటి జర్నలిస్టుల రూపంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేసి చెప్పుకోవాలి. రాధాకృష్ణ, ఎంత దుర్మార్గంగా రాస్తావో, ఎంత నీచంగా రాస్తావో, నీకైనా సరే మనస్సాక్షి ఉండాల. ఎందుకు ఇలా తప్పుడు ప్రచారం చేసి సంపాదించిన డబ్బులతో బతకడం ఇంకా నీ కర్మలే. ఇంక ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదేమో. అంటే రాధాకృష్ణ రాసిన ఉంటే రాతలు యూటర్న్లు గురించే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది.